రెండవ రాజులు ఇరవైవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాల వరకు మనము ధ్యానించుకొని ప్రార్థన చేద్దాం. మరి ఇక్కడ హిజ్కియాకు అస్వస్థత వచ్చింది. ఏంటి అంటే అది హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా. మరి హిజ్కియా ఈ మరణకరమైన రోగము కలిగినప్పుడు ఆయన ఎక్కడ కూడా బాధపడలేదు, ఎక్కడ కూడా కృంగిపోలేదు, అధైర్య పడలేదు. మరి ఆయన ప్రార్థనా జీవితము కలిగి ఉన్నాడు. మరి ఈనాడు కూడా చాలామంది అందరూ బాగున్నారు, నాకెందుకు ఇలా అయింది, నాకెందుకు ఈ వ్యాధులు, నాకెందుకు ఈ పేదరికము అని అనుకుంటున్నారు. కానీ దీని వెనుక ఉన్న ఆశీర్వాదాన్ని నీవు చూడగలిగా హిజ్కియాలాగా చూడగలుగుతున్నప్పుడు వెంటనే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. చాలామంది ఈనాడు బాధపడుతూ కృంగిపోతూ నాకే ఇలా జరుగుతుందేంటి, నేను దేవుడు నమ్ముకున్నాను కదా అనుకుంటారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు పక్షపాతి కాడు. ఏదో ఒక బలహీనత, ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక సమస్య వచ్చిందంటే దాన్ని జయించే కృపను, ఆయన కాపుదల, ఆయన భద్రతను నీకు ఇస్తాడు. ఆయన తోడు నీకు ఉంటుంది. ఆయన నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. ఎంతో తెలుసా, అనేకులకు దీవెనకరంగా, ఆయనకు మహిమకరంగా నిన్ను సిద్ధపరుస్తాడు. కాబట్టి వెంటనే హిజ్కియా బాధపడలేదు, కృంగిపోలేదు. నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, యథార్థవంతుడును, విశ్వాసం కలిగి ఉన్నాను, దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నాను, నేను ప్రార్థన పరుణ్ణి, నాకెందుకు ఇలా వచ్చింది, నేనెందుకు ఇలా ఉన్నానని ఎక్కడ కూడా బాధపడలేదు. కానీ ప్రవక్త మాట విన్నాడు, విని లోబడి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఏమని ప్రార్థన చేస్తున్నాడు. మూడో వచనము, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమునెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దేవునికి స్తోత్రం. చూసారా ఎంత స్పష్టత ఉంది ఆయన ప్రార్థనలో. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మొట్టమొదటిది ఏమంటున్నాడు అంటే, యథార్థ హృదయుడనై, నా హృదయంలో ఎలాంటి కల్మషం లేదు, పాపముతో నేను లేను అని అడుగుతున్నాడు. రెండవది, సత్యముతో నీ సన్నిధిని ఎట్లుంటునో మూడోది నీ దృష్టికి అనుకూలంగా, చూసారా, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును ఎట్లా జరిగించుతునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము ఎట్లా జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు దేవునికి ప్రార్థించెను అని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రార్థనలో వేరే ఏమి తేడా లేదు. ప్రార్థన నిస్వార్థంగా చేశాడు, విశ్వాసంతో చేశాడు, యథార్థతతో చేశాడు. ఇప్పుడు వెంటనే ప్రభువారు మాట్లాడుతున్నాడు చూడండి. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతముందుకు దేశాన్ని చక్కపరిచాడు, దేశంలో కరువును తొలగించాడు, దేశంలో ఉన్న ప్రజలను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చాడు, మంచి పరిపాలన చేశాడు, మంచి రాజుగా గుర్తింపు పొందాడు. ఇప్పుడు కుటుంబాన్ని కట్టుకోమని దేవుడు అవకాశం ఇస్తున్నాడు. నిజమే, నీవు మంచి విశ్వాసివి కావచ్చు, మంచి సేవకుడు సేవకురాలు కావచ్చు, బయట అనేకమైన కుటుంబాలు కట్టచ్చు, అనేక మందిని ఒక ఉన్నతమైన స్థితిలో నీవు తీసుకురావచ్చు. కానీ నీ కుటుంబాన్ని కూడా మర్చిపోకూడదు. కుటుంబాన్ని కూడా కట్టుకోవాలి. కుటుంబంలో ఉన్న బిడ్డలను, భార్యను, భర్త ఒక ఉన్నతమైన స్థితిలోకి మీరు రావాలి. రావాలంటే హిజ్కియాకు దేవుడు ఇచ్చిన అవకాశము నీకు కూడా ఇస్తున్నాడు. హిజ్కియా, నీవు మరణమవుతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అనగానే వెంటనే ప్రార్థన చేశాడు. నేను నిన్ను బాగు చేసేదనయ్యా అన్నాడు. బాగు చేసి అతన్ని ఎంత దీవించాడంటే ఇంచుమించు చుట్టూ దేశాల వారికి తెలిసిపోయింది. నెబుకద్నెజర్, బబులోను దేశంలో నెబుకద్నెజర్ కూడా తెలిసిపోయింది హిజ్కియాను దేవుడు అంత దీవించినట్టుగా. చూసారా? అలాగే నీవు కూడా అలా ఉంటే చుట్టూన్న ఊర్లు, మండలాలు, జిల్లాలు, గ్రామాలు కావచ్చు, దేశాలు కావచ్చు, అంత తెలిసిపోతుంది, అంత దీవిస్తాడు దేవుడు. అందుకే నిన్ను ఏం చేస్తాడంటే కొన్నిసార్లు దేవుడు నిన్నేం చేస్తాడంటే శ్రమల గుండా తీసుకెళ్తాడు, కొన్నిసార్లు బాధల గుండా తీసుకెళ్తాడు, కానీ విడిచిపెట్టాడు, గుర్తుంచుకో. కొన్నిసార్లు వ్యాధుల గుండా వెళ్ళొచ్చు, కానీ దేవుడు విడిచిపెట్టాడు. మనలాగా పక్షపాతి కాడు. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు, మన పాపముల కొరకు చంపుకున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి, బాగుండాలి, మన కుటుంబం, కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు బాగుండాలి అని యొక్క ఆయన యొక్క ఆలోచన, ఆయన చిత్తం.
కాబట్టి పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. బైబిల్లో ఎవరైనా పొందుకున్నారండి హిజ్కియాలాగా? అందుకే హిజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు, ఉన్నతమైన స్థితిలో రాగలిగాడు. కేవలం ఏంటంటే చిన్న ప్రార్థన తన జీవితంలో అద్భుతం చేసింది. తాను బాగయ్యాడు, పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు, కుటుంబంలో ఉన్నతమైన స్థితిలోకి వచ్చాడు. అంతేకాకుండా అన్ని రకాలుగా దేవుని ద్వారా ఆశీర్వించబడ్డాడు. మరి తీర్మానం చేసుకుందాం, నీ అలా ఉంటే నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు, విన్న మాటలు బట్టి నీకు వందనాలు. మా ముందు హిజ్కియాను మీరు ముందుంచిన దేవుడు నీకు వందనాలు. ఈ మాటలు తండ్రి యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తను ఎట్లా జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా ప్రార్థన చేయగా మీరు అంగీకరించిన దేవుడు నీకు వందనాలు. తన కన్నీళ్లు చూశావు. ఇప్పుడు ఎంతమంది అయితే వ్యాధితో, బాధతో, కష్టాలతో ఉంటున్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి వ్యాధి తొలగిపోవునుగాక, వారి పేదరికం తొలగిపోవునుగాక. అయా వారిని ముట్టండి, అయా వారిని స్వస్థపరచండి. హిజ్కియా లాంటి ఆయుష్నివ్వండి, హిజ్కియా లాంటి ఆరోగ్యము దయచేయండి, హిజ్కియాలాగా మీరు ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనం దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.